ఇప్పుడు మన స్టార్ హీరోకి 100 కోట్లు అనేది జస్ట్ ఒక నార్మల్ నెంబర్ లా అయిపోయింది. ఒకప్పుడు తెలుగు సినిమా 100 కోట్లు కలెక్ట్ చేస్తేనే వామ్మో అనేది. అలాంటిది ఇప్పుడు కేవలం ఒక హీరో రెమ్యునరేషనే 100 కోట్లు, ఇంకా అంతకు మించే. అయితే ఇండియాలో ఫస్ట్ టైం 100 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్న హీరో ఎవరో తెలుసా? సల్మాన్ ఖాన్, అదే సల్లుబాయ్. వరుస హిట్స్ రావడంతో తన నెక్స్ట్ సుల్తాన్ మూవీకి 100 కోట్లు చార్జ్ చేశాడు. దీని వెనుక ఒక పెద్ద బిజినెస్ స్ట్రాటజీ ఉంది. అందరిలా ఫిక్స్డ్ శాలరీ తీసుకోకుండా మూవీలో వచ్చే ప్రాఫిట్స్ లో 60 నుంచి 70% వాటా తీసుకునేలా ఒప్పందం చేసుకున్నాడు. దాంతో సల్లుబాయ్ సంపాదన ఆకాశాన్ని తాకింది. కానీ ఒకప్పుడు కోటి రూపాయలు తీసుకోవడమే ఒక పెద్ద రికార్డు. అయితే మరి ఇండియాలో ఫస్ట్ కోటి రెమ్యునరేషన్ తీసుకున్న హీరో ఎవరంటే అది మన బాసే చిరంజీవి. 1992లో వచ్చిన ఆపద్బాంధుడు మూవీకి చిరు ఫస్ట్ టైం 1 క్రోర్ తీసుకుని ఇండియాలోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్న హీరోగా బాస్ రికార్డ్ సెట్ చేశాడు. అమితాబ్ బచ్చన్ కూడా వెనక్కి నెట్టేశాడు. ఇంకా మన టాలీవుడ్ లో ఫస్ట్ 100 క్రోర్ తీసుకున్న హీరో అయితే మన డార్లింగ్ ప్రభాసే. బాహుబలి తర్వాత డార్లింగ్ రేంజ్ ఏంటో అందరికి తెలిసిందే కాబట్టి ఇది ప్రభాస్ కి ఈజీ అయిపోయింది.